శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని పరిహారంతో అయితే మీ ముందుకు వచ్చానండి. మనకి రేపటి రోజున అమావాస్య ప్లస్ గ్రహణము రెండు కలిసి ఆరు వేల సంవత్సరాల తరువాత అరుదుగా వస్తున్నటువంటి ఈ రోజున ఈ చక్కని పరిహారాన్ని చేసుకుంటే కోట్లు కలిసి వచ్చే అదృష్టయోగం అనేది కలగబోతుందన్నమాట. అది ఏమిటి, ఎలా అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. అలాగే రేపటి రోజున ఏం చేస్తారు అంటే కనుక మీరు ఎక్కడైనా సరే, మనకి విలేజెస్లో అయినా టౌన్లో అయినా ఎక్కడైనా సరే గోమాత ఆవు కనుక కనిపిస్తే ఇది ఒక్కటి చేయండి. మీకు ఉన్నటువంటి సకల శని దోషాలు దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వచ్చి కుబేరులు అవుతారనమాట. ఎందుకు ఆవుకి అంటే కనుక ఆవులో అంటే గోమాతలో సకల దేవతలు కొలువు తీరి ఉండేది ఒక్క గోమాతలోనే అండి. అందుకోసం అనేసి మీరు ఒక్కొక్క గుడికి వెళ్ళి ఒక్కో పరిహారాన్ని చేయలేరు కాబట్టి ఒక్క గోమాతకి కనుక ఇవన్నీ తినిపించినట్లయితే మీకు అదృష్టయోగం రాజయోగం అనేది పట్టబోతుందనమాట. కాబట్టి నానబెట్టిన శనగ శనగలు కానీ, ఉలవలు కానీ, వంకాయలు కానీ, అలసందలు కానీ, ఆకుకూరలు కానీ ఇలాంటివి ఏవైనా సరే రేపటి రోజున గోమాతకు కనుక మీరు తినిపించినట్లయితే ఖచ్చితంగా మీ దరిద్రమంతా నాశనం అయ్యి పోతుందనమాట. అంటే మీకున్నటువంటి దరిద్రమంతా తొలగిపోతుందనమాట. ఇందులో ఎలాంటి నిస్సందేహము లేదండి. ఇది ఎవరికైనా కలిసి వచ్చేటువంటి మహా అద్భుతమైనటువంటి యోగం అనే చెప్పుకోవాలి. ఎందుకు అంటే కనుక మనకి దేవతా స్వరూపం అయినటువంటి గోమాతలో సకల దేవతలు కొలువు తీరి ఉండటం వలన మనం మన మనకు ఉన్నటువంటి గ్రహదోషాల్లో కూడా ఏ రాశి వారికి వేటిని తినిపించటం వలన దోషం పోతుంది అనేది చెప్పుకుంటూ ఉన్నాము. అలాంటిది సకల దేవతలు కొలువు తీరి ఉన్న గోమాతకు తినిపించినట్లయితే ఆ తల్లి ఆశీర్వాదంతో మన ఇల్లు సుఖశాంతులతో, సౌభాగ్యాలతో, అదృష్టంతో నిండిపోతుందనమాట. అందుకనేసి మీ అందరినీ కూడా ఈ విధంగా గోమాతకి ఇవి తినిపించండి. అందులోనూ లక్ష్మీ స్వరూపమైనటువంటి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి అమావాస్య రోజున గోమాతకు తినిపించటం అనేది మనకి కలిసి వచ్చిన అదృష్టం అనే చెప్పుకోవాలండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దనమాట. అలాగే చెడు పీడల నుండి, చెడు దృష్టి నుంచి, చెడు గ్రహాల నుంచి తప్పించుకోవాలి, మా మీద ఉన్న చెడు అంతా పోవాలి అనుకునే వాళ్ళు రేపటి రోజున రాళ్ల ఉప్పు, దొడ్డు ఉప్పు ఏదైతే ఉంటుందో ఆ ఉప్పుతోటి మూడు సార్లు మీకు యాంటీ క్లాక్ వైజ్గా దిష్టిని అనేది తీసేసుకోవలసి ఉంటుందండి. ఖచ్చితంగా పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరికైనా సరే ఈ పరిహారం అనేది చక్కగా యూజ్ అవుతుందన్నమాట.
ఇంకొక చిన్న రెమెడీ ఏమిటంటే కనుక మీ ఇంట్లోనికి దుష్టగ్రహ శక్తులు ఏవి రాకుండా ఉండటం కోసం ఒక్క ఒక్క స్వస్తిక్ గుర్తు అనేది రేపటి రోజున మీ ఇంటి గోడ పైన కానీ, సింహద్వారానికి కానీ, ఏదైనా వాకిలికి కానీ, ముందుగా ఉండేటువంటి సింహద్వారం దగ్గరనే ఎక్కడైనా సరే స్వస్వి స్వస్తిక్ గుర్తు కానీ ఓంకారం గుర్తు కానీ వేయండి. గంధంతో వేయటం వలన మీ ఇంట్లో అదృష్టం అనేది ఉన్నత స్థానానికి చేరుతుందన్నమాట. అదృష్టం అనేది అంతలా కలిసి వస్తుంది. కాబట్టి రేపటి రోజున అంటే రేపు అమావాస్య గ్రహణం కాబట్టి ఈ రోజున మంగళవారం మొదటి తారీఖు ఫస్ట్ తారీఖు కాబట్టి నెలలో ఈ రోజునే ఆ పరిహారం చేసుకోవటం అనేది చాలా విశేషవంతమైనటువంటి అద్భుతమైనటువంటి అవకాశం అన్నమాట. అసలు మామూలుగా మన ఒంట్లో ఏదైనా దోషం ఉంది, మన ఒంట్లో అనారోగ్య సూచనలు ఉన్నాయి అనుకునే వాళ్ళైతే కనుక ఇప్పుడు చెప్పబోయే విధంగా మీరు స్నానము చేసే నీటిలో వీటిని వేసి చేయటం వలన ఏమవుతుందంటే మీ మీ ఒంట్లో ఉండేటువంటి దోషాలు అనేవి పోతాయన్నమాట. ముందుగా అయితే ఎవరైనా సరే ఇంట్లో దొరికేవేనండి ఇవన్నీ కూడా కామన్గా మనకి. ముందుగా అయితే వేప ఆకులని, మీకు వేప ఆకులు అనేవి దొరుకుతాయండి. పూజించే చెట్టు గుళ్ళల్లోవి కాకుండా బయట విడిగా ఉన్న చెట్ల నుంచి ఆకులను తెచ్చి ఒక పది ఆకులైనా సరే కొద్దిగా నలిపేసి నీళ్ళల్లో వేసి స్నానం చేయండి. మీ ఒంట్లో ఉన్ ఒంట్లో ఉన్నటువంటి నకారాత్మ నకారాత్మక శక్తి అనేది పోతుందనమాట. అలాగే మీకు రాళ్ల ఉప్పు అనేది ఇందాక చెప్పుకున్నాం కదండి, రాళ్ల ఉప్పు వేయటం వలన కూడా మన ఒంట్లో ఉండేటువంటి దుష్టశక్తి అనారోగ్యం అనేది తొలగిపోతుందనమాట. మూడవది వచ్చేసి పసుపు. పసుపు అనేది యాంటీబయాటిక్ అండి, అందరికీ తెలుసు కూడా. అలాగే మంగళకరమైనటువంటి వస్తువు కూడా పసుపు అనేది. కాబట్టి పసుపు వేసి చేయటం వలన మన ఒంట్లో ఉన్నటువంటి చెడు శక్తి మొత్తం పోతుంది, ఒంట్లో ఉన్నటువంటి అనారోగ్యం అనేది పోతుంది. మన ఒంటికి సంబంధించి పసుపు రాసుకోవటం వలన లక్ష్మీదేవి త్వరగా మన ఇంటికి రావటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ మూడిట్లో ఏది దొరికినా ఏ వస్తువు ఉన్నా కూడా వాటిని రేపు ఉదయం సాయంత్రం రెండు పూటలా స్నానము చేసే నీటిలో వేసుకుని స్నానం చేయటం అనేది చాలా శ్రేయస్కరం అండి, చాలా మంచిది కూడా. లక్ష్మీదేవి మీ ఇంట అడుగు పెట్టాలి అంటే కనుక ఖచ్చితంగా వీటిని వేసుకొని స్నానం అనేది ప్రతి ఒక్కరు కూడా చేయండి. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే మన అదృష్టాన్ని మనము వెంట తెచ్చుకునే విధంగా ఈ పరిహారాన్ని అయితే ఎవరైనా చేసుకోవచ్చు, పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు అనమాట.
మరొకటి ఏమిటి అంటే కనుక రేపటి రోజున ఎవ్వరూ కూడా పొర్రపాటును కూడా ఈ నాన్ వెజ్ అనేది అస్సలు తినకూడదండి. అమావాస్య రోజున నాన్ వెజ్ తినటం అనేది చాలా అంటే చాలా మనకు తెలియనటువంటి చెడు ఎఫెక్ట్ అనేది మనకు తీసుకొస్తుందన్నమాట. దైవానికి పూజించేవారు ఎవరైనా సరే అమావాస్య రోజుల్లో తెలియక చేస్తే పొరపాటు వేరండి, తెలిసి చూసిన వాళ్ళైతే అస్సలు నాన్ వెజ్ అనేది తినవద్దు. ఈ చిన్న చిన్న పరిహారాలతో మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thanks for watching this.